Ayyappa Swamy తన యాత్రను ప్రారంభించడానికి Sabarimala పర్వతంలో ఉన్న పూజాస్థలాన్ని చేరుకోవాలని నిర్ణయించుకున్నాడు. Sabarimala ప్రదేశం అంగీకారం, శాంతి మరియు యోగశక్తి యొక్క ధ్యానస్థలంగా ప్రసిద్ధి. ఆ పర్వతం దూరంగా ఉన్న తక్కువ జనాభాతో అత్యంత పవిత్రమైన స్థలంగా భావించబడింది. ఆయన నిర్ణయించుకున్నాడు, నేను శాంతిగా ధ్యానం చేసుకుంటూ Sabarimala పర్వతంపై జీవించాలి. అక్కడే నా అసలైన గురువు పరమేశ్వరుడి దివ్య అనుగ్రహాన్ని పొందగలను. ayyappa swamy Sabarimala పర్వతాన్ని చేరడానికి ప్రయాణం మొదలుపెట్టాడు. కొంతకాలం ఏకాంతంగా ఉండాలని నిర్ణయించుకున్న ఆయన రాజ్యమైన పరిచయాలను, విలాసాలను పూర్తిగా విడిచిపెట్టాడు. అంతేకాక ఆయన భక్తులు, రాజ్యాధికారులు సహజంగా ఆశ్చర్యపోయారు. ఇతడు రాజ్యాన్ని, శక్తిని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడు అని అందరూ అంగీకరించారు. ayyappa swamy Sabarimala లో చేరిన తర్వాత ఆయన ఎప్పటికీ ప్రపంచం నుండి వేరుగా జీవించే నిర్ణయాన్ని తీసుకున్నాడు. అక్కడ శివుడి దివ్య అనుగ్రహం ఆయనకు, ఈ పర్వతంలో ఉన్న ప్రతి ఒక్కరికీ రక్షణ చేకూర్చండి. మీరు ప్రయాణించే ప్రతి వ్యక్తి శక్తిగా, ధర్మంగా, నిజాయితీగా ఉంటే నేను వారికి దివ్య ఆశీర్వాదం ఇస్తాను అన్నట్లు మాటల ద్వారా దేవుని ఆశీర్వాదం పొందాడు. Sabarimala లో ayyappa swamy అనేక యోగికాల ధ్యానాలతో దైవాన్ని ప్రేమగా పూజించాడు. అందరూ ఆయనను ధర్మరక్షకుడు అని పిలిచారు. ఆ పర్వతంలో అంచేత ayyappa swamy భక్తులను స్వీకరించటానికి సిద్ధమయ్యాడు. Sabarimala పుణ్యక్షేత్రం అక్కడ చేరే ప్రతి ఒక్కరికి తనను శుద్ధి, ధర్మం, స్వార్థం లేకుండా జీవించేందుకు ప్రేరేపించే శక్తిని ఇచ్చింది. ayyappa swamy తన యాత్రను అంగీకరించుకుని ప్రజలకు, భక్తులకు దివ్య సందేశం ఇచ్చాడు. శక్తిని, సన్నిహితమైన అనుబంధాలను అంగీకరించకుండా దైవమైన జీవితాన్ని అంగీకరించండి. ఏం కావాలన్నా దేవుడి ఆశీర్వాదంతో మాత్రమే మీరు రక్షితులు. ఈ విధంగా ayyappa swamy Sabarimala పర్వతం వద్ద యాత్రకు దారితీస్తూ తన జీవితాన్ని పరమేశ్వరుని ఆశీర్వాదంలోకి త్యాగం చేసి ఒక శాంతియుత, పవిత్ర గమ్యాన్ని చేరుకున్నారు. ayyappa swamy Sabarimala పర్వతాన్ని ఆశ్రయించి అక్కడ శాంతియుత జీవితం గడిపే సమయం మొదలైంది. ఆయన జీవితం ధర్మాన్ని, శక్తిని, శాంతిని ప్రతిబింబించేది.
Sabarimala లో అయ్యప్ప స్వామి ఎప్పటికప్పుడు భక్తులను ఆశీర్వదిస్తూ వారికి ఆత్మవిశ్వాసం, ధర్మం మరియు దేవుని ఆశీర్వాదం గురించి నేర్పాడు. తన ధ్యానంలో అయ్యప్ప స్వామి ప్రతి ఒక్కరి జీవితాన్ని మెరుగుపర్చాలని, వారికి ఆధ్యాత్మిక శక్తిని ఇచ్చేలా రక్షణ ఇవ్వాలనుకుంటూ ఉండేవాడు. ఒక్కసారి ఆయన ఒక దివ్య స్వప్నంలో ఆజ్ఞ పొందాడు. నువ్వు మిమ్మల్ని పూజించేందుకు వస్తున్న ప్రతి వ్యక్తి కోసం ఒక ప్రత్యేక పథం చూపించాలి. వారు ప్రతి ఏడాది నా పుణ్యస్థలానికి వస్తూ ఆధ్యాత్మిక శుభప్రదాన్ని పొందాలంటూ నేను వారి కోసం ఆ దారిని ప్రారంభించాలి. అయితే అప్పుడు నుంచే Sabarimala పర్యటన ప్రారంభమైంది. ఈ పుణ్యక్షేత్రం దేశమంతటా ప్రసిద్ధిగా మారింది. అప్పుడు నుంచి ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు మనసులో నిష్కల్మషమైన ఆచారాలు పాటిస్తూ 41 రోజుల వ్రతం చేసి Sabarimala తిరుగుతూ అయ్యప్ప స్వామిని ఆరాధించడానికి వెళ్ళిపోతున్నారు. 41 రోజుల వ్రతం శక్తి మరియు భక్తి. Sabarimala పర్యటనకు వెళ్లే ప్రతి భక్తుడు 41 రోజులు ఒక వ్రతాన్ని అనుసరించి వారి శరీరాన్ని, మనస్సును పవిత్రం చేస్తాడు. ఈ 41 రోజులు ఉష్ణత, ఆహార నియమాలు, దినచర్యలు, ప్రార్థనలను అనుసరించే ప్రత్యేకమైన సమయం. భక్తులు అన్ని శరీర, ఆధ్యాత్మిక శుద్ధి పద్ధతులు పాటిస్తూ అయ్యప్ప స్వామివారి మనస్సులో నిబద్ధతను పెంచుతారు. ఈ 41 రోజుల వ్రతం ద్వారా భక్తులు తమ కళ్లలో, మనస్సులో, జీవితంలో పవిత్రతను పొందుతారు. వారు ఎవరూ నిందించడం, అపరాధాలు చేయడం, లోభం, రోహిత్యం నుండి రక్షణ పొందడం మొదలైన వాటి నుంచి దూరంగా ఉంటారు. ఈ వ్రతం చేయడం, ప్రాముఖ్యత కలిగిన పవిత్ర యాత్రను చేయడం భక్తుల జీవితంలో అద్భుతమైన మార్పు తీసుకువచ్చింది. 18 అడుగులు అయ్యప్ప స్వామి యొక్క ఆశీర్వాదం. Sabarimala కి చేరినప్పుడు భక్తులు 18 అడుగుల ప్రాముఖ్యమైన మెట్లు ఎక్కి అయ్యప్ప స్వామిని పూజిస్తారు. ఈ 18 అడుగులు ప్యాదిక జీవన యాత్రను, ధ్యానం, బద్ధత, పరిశుద్ధత, పుణ్యాన్ని సాధించేందుకు తీసుకెళ్లే మార్గాన్ని సూచిస్తాయి. ప్రతి అడుగు ఆధ్యాత్మిక పురోగతిని, మనస్సు శుద్ధి మరియు ధర్మం యొక్క ప్రయాణాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ 18 అడుగులు భక్తులకు అనేక దైవ మార్గాల మీదుగా ప్రయాణం చేయవలసిన చిహ్నంగా మారింది. ప్రథమ అడుగు నుంచి చివరి అడుగు వరకు వారు తమను వారు బద్ధంగా మార్చుకుంటారు.
ఈ అడుగులు మనిషి యొక్క శరీరాన్నే కాకుండా మనస్సును, ఆత్మను కూడా పవిత్రంగా మార్చే మార్గం. సేవ, సమానత మరియు సోదరత్వం. ayyappa swamy యొక్క సారథ్యం భక్తులలో ఉన్న ప్రతి నిస్వార్థం, భక్తి మరియు సోదరత్వాన్ని ప్రోత్సహించింది. Sabarimala యాత్రకు వచ్చే ప్రతి భక్తుడు అతని సామాజిక స్థాయి, సంపద లేదా మతం ఏదైనా అక్కడ సమానంగా ఉంటారు. ఈ పుణ్యక్షేత్రంలో ఒక్కో వ్యక్తి తన భక్తిని, ప్రేమను, విశ్వాసాన్ని సమర్పిస్తాడు. ఇక్కడ సర్వధర్మ సమానత్వం అనే ఉద్దేశం భక్తుల మధ్య సోదరత్వం ఏర్పడింది. Sabarimala పర్యటనలో వచ్చినవారు తన సంప్రదాయాలు, అలవాట్లు లేకుండా ఒకే లక్ష్యంగా ఉన్నారు. అయ్యప్ప స్వామిని పూజించడం, ఆయన ఆశీర్వాదం పొందడం. ayyappa swamy యొక్క ఆశీర్వాదం ఈ పుణ్యస్థలానికి వచ్చే ప్రతి భక్తుడు 41 రోజుల వ్రతం శుద్ధమైన మనస్సు మరియు భక్తితో ayyappa swamy యొక్క ఆశీర్వాదం పొందుతాడు. ఆయన భక్తులకు రక్షణ, ఆరోగ్యం, విజయాన్ని ఇచ్చేవారు. వారితో పాటు ఆయన ఏకైక తత్వాన్ని, ధర్మాన్ని, న్యాయాన్ని, పవిత్రతను ఆశీర్వదించారు. ఒకసారి Sabarimala పర్వతం చేరిన వ్యక్తి పూర్వజన్మల పాపాలను తీసుకువెళ్ళిపోతారు. వారు నాకు నిజమైన భక్తితో అర్చిస్తే నేను వారిని రక్షిస్తాను అని అయ్యప్ప స్వామి భక్తులకు చెప్తూ ఆశీర్వాదం ఇవ్వడమే కాకుండా వారి జీవితాలను మారుస్తారు. భక్తుల ఆత్మ నమ్మకం. భక్తుల ఆత్మ నమ్మకం Sabarimala పర్యటన ద్వారా మరింత పటిష్టమైంది. ప్రతి సంవత్సరము భారీ సంఖ్యలో భక్తులు Sabarimala కు వెళ్ళి ayyappa swamy ఆశీర్వాదం తీసుకుని శక్తివంతమైన జీవితం కొనసాగిస్తున్నారు. ayyappa swamy అండా, ఆశీర్వాదం ఎల్లప్పుడూ నా వెంట ఉంటాయి అని భక్తులు ఎల్లప్పుడూ నమ్ముతారు. ayyappa swamy ప్రతి భక్తుని ప్రేమ, దయ, సమానత్వం ద్వారా రక్షించి సానుకూల మార్గంలో నడిపిస్తూ వారి జీవితం ధర్మంతో నిండి ఉంటుందనే ఆశీర్వాదాన్ని అందించాడు. పదవిరామం. ayyappa swamy యొక్క ఆశీర్వాదం Sabarimala పర్యటన వలన లక్షలాది మందికి మార్గదర్శకంగా నిలిచింది. ఆయన తన భక్తుల జీవితాలను అశ్రాంతంగా, పవిత్రంగా, నేడు మరియు చిత్తశుద్ధిగా మార్చాడు. ayyappa swamy యొక్క శాశ్వత సందేశం ధర్మం, భక్తి మరియు ఐక్యత. ayyappa swamy యొక్క జీవితం, ఆయన చరిత్ర మరియు ఆయన యొక్క ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి ఒక శాశ్వత సందేశాన్ని ఇస్తాయి.
ఈ సందేశం ధర్మం, భక్తి మరియు ఐక్యత ద్వారా మన జీవితం మార్పు చెందాలని సూచిస్తుంది. ఆయన ప్రతి కార్యం, ప్రతి చర్య, ప్రతి మాట ఈ మూడు ముఖ్యమైన విషయాలను మనకు చూపించింది. ధర్మం మన జీవితం యొక్క మార్గదర్శకం. అయ్యప్ప స్వామి ఆయన గెలిచిన యుద్ధాలు, మహిషి పట్ల సాధించిన విజయం, అతని ధర్మపథం అన్నీ ధర్మానికి సంబంధించిన విలువలను ప్రతిబింబిస్తాయి. ధర్మం అంటే సత్యానికి, న్యాయానికి, ప్రేమకు మరియు క్రమాన్ని అనుసరించడం. అయ్యప్ప స్వామి మనకు చూపిన వాటి ద్వారా ధర్మం అనేది ఎప్పటికీ విజయం సాధిస్తుంది. అది సత్యాన్ని, శాంతిని సమాజానికి ఆచరణలోకి తీసుకురావడాన్ని సూచిస్తుంది. అయ్యప్ప స్వామి తన జీవితాన్ని మరియు పోరాటాన్ని ధర్మపరమైన మార్గంలో తీర్చాడు. మహిషి వంటి శక్తివంతమైన శత్రువును ఎలా ఓడించాలో, తన శక్తిని ఎలా నిజాయితీగా సమాజం యొక్క రక్షణ కోసం వినియోగించుకోవాలో ఆయన ప్రతి క్షణం నేర్పించాడు. ఆయన ధర్మాన్ని అనుసరించి ఆత్మవిశ్వాసంతో, నిరంతర ప్రేమతో ముందుకు సాగారు. భక్తి, మనసు శుద్ధి మరియు దేవుని ప్రేమ. భక్తి అయ్యప్ప స్వామి జీవితం యొక్క ప్రధాన మూలకట్ట. ఆయన యొక్క భావజాలం, ఆయన ఇచ్చిన సందేశం ముఖ్యంగా భక్తికి నిబద్ధత, దేవుని పట్ల పూర్తిస్థాయిలో శరణాగతి మరియు సత్యాన్వేషణపై ఉండేది. అయ్యప్ప స్వామి సాధారణ భక్తులను కూడా అత్యంత పవిత్రమైన స్థాయిలో ఆధ్యాత్మిక యాత్రకు మార్గనిర్దేశం చేశారు. Sabarimala యాత్రలో 41 రోజుల వ్రతం, శుద్ధత, సకల బద్ధతలను తీసుకోవడం ప్రతి భక్తుని తన మనస్సును శుద్ధి చేసుకోవడానికి, తన జీవన విధానాన్ని మార్పు చేసుకోవడానికి ప్రేరేపించింది. ఈ పద్ధతులు దైవపరమైన ఆశీర్వాదం పొందే మార్గం మాత్రమే కాదు, మన జీవితంలో ధర్మం, ప్రేమ మరియు పరమాత్మ పట్ల భక్తి వ్యక్తీకరణను కూడా సూచించాయి. అయ్యప్ప స్వామి భక్తుల దృష్టిలో అక్షయ శక్తిని కలిగి ఉన్న దేవుడు కేవలం పూజలు చేయాలని మాత్రమే కాదు, తన జీవితాన్ని త్యాగం, దయ, శక్తి మరియు ఐక్యతతో మలచాలని కూడా ప్రేరేపించాడు. ఆయన జీవితం నిజమైన భక్తి యొక్క మంచి ఉదాహరణగా నిలిచింది. ఐక్యత, అందరికీ సమానత్వం. అయ్యప్ప స్వామి యొక్క ఆచారాల మూడో గొప్ప సందేశం ఐక్యత.